పిల్లల్లో ఉన్న ప్రతిభను వెలికి తీయాలి అంటే అది తల్లిదండ్రుల వల్ల కాదు, కేవలం వారికి విద్యాబుద్ధులు, క్రమశిక్షణ, మంచి నడవడిక నేర్పించే గురువుల వల్లనే సాధ్యమవుతుంది. నాడు రామకృష్ణ పరమహంస వద్ద శిష్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి స్వామి వివేకానంద. ఆయన ఒక వ్యక్తిగా మాత్రమే కాకుండా ప్రపంచ దేశాల యందు మన దేశ ఖ్యాతిని అమాంతం పెంచేలా, చరిత్రలో గుర్తుండిపోయేలా చేసిన గొప్ప మహోన్నతమైన శక్తిగా మారింది వారి యొక్క గురువు గారి ఉపదేశంతోనే. చికాగో సమావేశంలో స్వామి వివేకానంద ప్రసంగానికి సమయం మరియు అవకాశం ఇవ్వడానికి ఆలోచించిన వారు స్వామి వివేకానంద ప్రసంగం మొదలుపెట్టిన తర్వాత ఆపే ప్రయత్నం చేయలేదు. స్వామి వివేకానంద మాటలు ఒక్కొక్కటి చూపరులకి ఆణిముత్యాలను తలపించేలా ఉంది అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఇక అసలు విషయానికి వస్తే గొప్ప గొప్ప విజయాలు సాధించిన వారందరూ ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకున్న వారే మరియు చీకట్లో వీధి దీపాల కాంతిలో చదువుకున్నవారే. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యతో పాటు విద్యార్థుల్లో ఉన్న ప్రతిభను వెలికి తీసే ప్రయత్నం ఉపాధ్యాయులు ఎప్పటికప్పుడు చేస్తూనే ఉంటారు. దీనిలో భాగంగా తిరుచానూరు జిల్లా పరిషత్ హై స్కూల్ నందు ఆటలు పాటలు మాత్రమే కాకుండా చరిత్రలో మనం గుర్తుంచుకోవలసిన జ్ఞాన సంపదను విద్యార్థుల్లో నింపే ప్రయత్నం చేస్తున్నారు ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎం మురళి, తెలుగు ఉపాధ్యాయులు ఎస్ వెంకటముని, హిమాచలం, బి తేజోవతి, గిరిజ, వాసుకి, వెంకటరత్నం తదితర ఉపాధ్యాయులు. దీనిలో భాగంగా భువన విజయం అనే అష్టావధానం కార్యక్రమాన్ని నిర్వహించి విద్యార్థులకు ప్రోత్సాహాన్ని అందించిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు విద్యార్థుల తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలియచేస్తున్నారు. భువన విజయం పాత్రధారులు K Jalajakshi Srikrishna Devaraya, K Nandini Peddana, E Uday Kumar Surana, Y Mohan Lakshman Bhattumurthy, K Suryapratap Ramabhadrudu, K Usharani Tenali Ramakrishna, P Jayakumar Mallana, S Yamini Dhurjati Mahakavi, Pravallika Timmana, C Harish Bhattulu, K Gopikrishna Bhattulu. నేడు తెలుగు చదవడము మాట్లాడడము కష్టంగా ఉన్న ఈ తరుణంలో ఈ విద్యార్థులంతా ఇంత చక్కగా తెలుగును మాట్లాడుతూ శ్లోకాలను పద్యాలను అలవోకగా చెప్పడం చూపరులను ఆకట్టుకుంది.
Hello hello.
నేను నా పేరు జలయాక్షి. నేను నైన్త్ క్లాస్ సి సెక్షన్ చదువుతున్నాను. నేను వేయబోయే క్యారెక్టర్ పేరు శ్రీకృష్ణదేవరాయలు. పేరు తొమ్మిదవ తరగతి సి సెక్షన్ చదువుతున్నాను.
మైక్.
నేను వేసే పాత్ర అల్లసాని పెద్దన.
నా పేరు ఉదయ్ కుమార్. నేను తొమ్మిదవ తరగతి సి సెక్షన్ చదువుతున్నాను. తొమ్మిదవ తరగతి సి సెక్షన్ చదువుతున్నాను. నా పాత్ర పింగళి సూరన.
కానీ లేండి నాకు అట్లా నేను వెళ్ళిపోతాను, ఉన్నాను సార్. నేను కోర్టు తీసుకున్నాను. వాళ్ళు మాకు ఫోన్ చేసి చెప్పినారు.
నా పేరు మోహన్ లక్ష్మణ్. నేను తొమ్మిదో తరగతి సి సెక్షన్ చదువుతున్నాను. నా పాత్ర రామరాజభూషణుడు.
నా పేరు కె సూర్యప్రతాప్. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. నేను రామభద్రుడు అనే పాత్ర పోషిస్తున్నాను.
రే బాబు, కొంచెం.
నా పేరు ప్రవళిక, నైన్త్ సి సెక్షన్. నేను వేయబోయే క్యారెక్టర్ పేరు నంది తిమ్మన్న. నా పేరు యామిని. నేను నైన్త్ సి సెక్షన్ చదువుతున్నాను. దూర్జటి నాటకం వేస్తున్నాను.
నా పేరు పి జయకుమార్ రెడ్డి. నేను మల్లన్న క్యారెక్టర్ వేస్తున్నాను.
నా పేరు కె ఉషారాణి. నేను నైన్త్ సి సెక్షన్ చదువుతున్నా. నేను వేయబోయే పాత్ర తెనాలి రామకృష్ణ.
ఆసీనులు గాండి. అష్టదిగ్గజ కవులకు, సాహితీ ప్రియులకు, పుర ప్రజలకు స్వాగతం. మా పాలనలో జీవితాన్ని ఆనందంగా గడుపుతున్న జానపదులు సైతం కొన్ని రసవంతమైన సమస్యలను పంపించారు. మీరు వీటిని రసవత్తరంగా పూరించి నేటి భువన విజయ సభను రంజింపజేయండి. ఇక ఆంధ్ర భాషామాతల్ని స్తుతిస్తూ సమస్యలను, దత్తపదాలను ఆసు కవిత వినోదం సాగిద్దాం.
చిత్తం రాజేంద్ర. కవిచంద్ర, మీతో నేటి భువన విజయ సభను ప్రారంభించాలని నా అభిలాష.
మీ ఆలోచన నిజమే పెద్దనామాత్య. కానీ ప్రభువుల ఏలుబడిలో ఎన్నో భాషలుండగా తెలుగు భాషపై ఇంత మక్కువ చూపడానికి గల కారణాలేమిటో?
అదేమిటి సూరణ కవి, మందార మకరందాలు జాలువారే తెలుగును ఇష్టపడని వారెందురే తెలుగదేల నందువా. తెలుగదేల ఎన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్లబుండ తెలుగు కండ, ఎల్ల నృపుల గొలువ నెరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స, దేశ భాషలందు తెలుగు లెస్స. మరి మరి ఇంతటి మన తెలుగు భాష మీద ఎవరికైనా ఎందుకు మమకారం ఉండదు? పెద్దనార్య కవులారా, మేము తరువాత పద్యమును పూరిస్తాం. ముందు మీరంతా పద్యపూరణకు పూనుకోండి.
చిత్తం ప్రభు, మీ అభిప్రాయమే నా శిరోధార్యం.
పెద్దనామాత్య, మీ పద్యపూరణకు సమస్య ఇదిగో. అగ్రజానుజులై రనుజాగ్రజులుగా, అగ్రజానుజులై రనుజాగ్రజులుగా.
ఆహా, ఏమి సమస్య! అన్నదమ్ములు తమ్ముడన్నలయ్యారు. ప్రభు, నా పూరణ ఇదిగో. పుష్యమిన్ భరతాజ్ఞుడు పుట్టినాడు, పుష్యమిన్ భరతాజ్ఞుడు పుట్టినాడు, మొనసి లక్ష్మణ దాశ్లేష బుట్టినాడు, భరత లక్ష్మణ క్రమమిది ఎరసి చూడ, నగ్రజానుజులై రనుజాగ్రజులుగా, నగ్రజానుజులై రనుజాగ్రజులుగా.
కరినెత్తుకపోయి ఎలుక కలుగునదినియన్, కరినెత్తుకపోయి ఎలుక కలుగునదినియన్. దీనిని అర్థవంతరంగా పూరించండి భట్టుమూర్తి గారు.
పల్లె జీవులకు సుపరిచితమైన చక్కని సమస్య ఇచ్చారు మహారాజా. కరులు చిలుకలెద్దులు చక్కెరతో నొనరించి యార్చ కడన్బెట్టుడుచో గరిమరచే వర్తకుండా ఆఖరినెత్తుకపోయి ఎలుక కలుగునదినియన్, ఆఖరినెత్తుకపోయి ఎలుక కలుగునదినియన్.
ఆహా, ఎంత అద్భుత పూరణ! ఎలుక ఏనుగును ఎత్తుకొని పోగలదా? ఆ ఏనుగ రంధ్రములో పట్టున? చిలుకలు, ఎద్దులు, ఏనుగులు చక్కెరతో చేసిన బొమ్మలు. వ్యాపారి పగలంతా వీటిని అమ్మాడు. సాయంత్రం కాగానే అన్ని బొమ్మలను ఎత్తిపెట్టి ఒక్క ఏనుగు బొమ్మను మరిచాడని, ఆ ఏనుగు బొమ్మను ఎలుక తన రంధ్రంలోకి ఈడ్చుకుపోయిందన్న మీ భావం వీణుల విందుగా ఉంది.
బహుబాగు.
కృతజ్ఞతలు మహారాజా.
ముద్దు పలుకుల ముక్కు తిమ్మన కవి అందుకోండి. గాడిద ఏడ్చెన్ గదన్న ఘన సంపన్న, గాడిద ఏడ్చెన్ గదన్న ఘన సంపన్న. దీనిని పూరించండి.
రాజశేఖర, మానులలో ఆడిన మాట తప్పేవారు కొందరున్నారు. జంతువులలో దీన్ని చూడలేం. అయినా దైవకృపతో పూరించదను. ఆడిన మాట.
తప్ప అర్థం లేని సమస్య ఇచ్చారు. అయినా చక్కని పూరణ కావిస్తాను. నిన్ను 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 నిన్నును నిన్ను నిన్ను నున్గని లయతాళ సాంగతుల గాన కళా పరిపూర్ణ మానసమ్మున పలుకుని రాగముల మోదమునులుచు పలు నిట్టున నన నన నాన నాన నన నాన నా నన నాన నా.
బలా శ్రీ కాళహస్తీశ్వరుని వరప్రసాదం కవిత్వంగా పొందిన దూర్జటి భువన విజయ కవులను చూచిన జానపదుల కవుల కావ్య సాహిత్యాన్ని మన సభ గొప్పతనాన్ని గురించి పొలంలో పనులు చేసుకుంటూ కూడా లయాతాళానికి అనుకూలంగా మికిలి సంతోషంతో కూని రాగాలు నలుకునే స్థితిని కళ్ళకు కట్టితివి. పనిలో పాటతో పాటు పద్యాలను పాడుకునే వైఖరి అద్భుతం.
అవునవును, జానపదుల సొత్తు జానపదం, సత్యం చెప్పారు రామకృష్ణ. తరుపది మీదే వంతు. మీ పదగుంపనాన్ని మేమెరగదము. మేక మరియు తోక ఈ రెండు దత్త పదాలతో ఒక సీస పద్యం చెప్పండి.
కుర్చీ దగ్గరికి లాక్కో.
మమ్మేలిన దేవరా, నన్ను ఆదేశిస్తే కాదంటానా? ఆలకించండి మహాప్రభు. మమ్మేలిన దేవరా, నన్ను ఆదేశిస్తే కాదంటానా? ఆలకించండి మహాప్రభు. మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తొక తోక తొక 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 తోక తోక మేక.
మీరు సామాన్యులుగా రామకృష్ణ కవి ఏమేమి మేకల కాపరి అడవికి మేతకై మేకలు తీసుకుపోతున్నాడా? ఒక మేక ముందర పోతుందా? ఆ మేకకు తోక వెనుక బాగానే ఉంటుంది. ఆ తోక వెనుక మరొక మేక ఉంది. ఇలా మేకల మంద పోతున్న తీరును మేక తోక మేక తోక అన్న దత్త పదాలను చక్కగా చిక్కగా చెప్పారు.
శభాష్ రామకృష్ణ కవి, మీ కత్తికి రెండు వైపులా పదునే మరి, అందుకే మీరు వికట కవి అయ్యారు.
రామభద్ర, గోల్కొండ, మూలముండ, పూలదండ, కొత్తకుండ ఈ పదాలను ఆధారం చేసుకొని భారతార్థంలో ఒక పద్యం చెప్పండి.
చిత్తం మహాప్రభు, రామభక్తుడనైన నాకు భారతార్థాన్ని పూరణ చేయమన్నారు, పూరణ చేసేదను. ఓ ఈ కురురాజా, నీ కొడుకుత్త గోల కొండవలె నుండు విడుమూలమున్నదింకా బండనమ్మున గెలిపింతు పాండుసుతుల నురమున్ బూలదండ రేకొత్తకుండ.
ఓయి కురురాజా, నీ కొడుకు దుర్యోధనుడి ఉత్తగోలకైన మనసు, ఆకారంలో కొండలాగా ఉన్నాడు, బుద్ధి బలం లేనివాడు. సమ నా మాట వినుము. యుద్ధం వస్తే సర్వం నాశనం. సమరంలో ధర్మానికి బద్దులైన పాండవులు గెలుస్తారు, నీ కుమారులు మరణిస్తారు.
పద్యం బాగుంది రామభద్ర. కొత్త కుండను రేఖ ఒత్తకుండా అన్నారు చూడు, అద్భుతంగా ఉందయ్యా. తరువాత పింగళి సూరన మా ఆరాధ్య దైవమైన శ్రీహరి దశావతారాల గురించి ఆసుగా ఒక పద్యాన్ని పూరించాలని వేరొక్కరు పంపారు, ప్రారంభించండి.
శ్రీహరి భక్తి నికాయ శ్రీకృష్ణదేవరాయలు కోరినట్లే వినిపిస్తాను. మత్స్యమై జడనిధి మడియించ సోమకున్, గూర్మమై కవ్వపు గొండ మోసే, గిటి అయి హిరణ్యాక్షి గీటడగించెను, హరి అయి వధించ ప్రహ్లాద జనుగు, వటుడై బలిధనుచు వంచించి కుదించి, భార్గవుడే క్షేత్ర పంచి జెండే, దశరథ రాముడే దశకంఠుడే దిగటాచే, శౌరి అయి దుష్టుల సంహరించే, బుద్ధుడై త్రిపుర స్త్రీల బుద్ధి మార్చే, రుద్రుచే వాని భర్త దృంగజేస్కే, గల్కియే నేచ సంతతి బిట్టు మార్చు, హరిదశావతార చరిత్రమభినితమ్ము.
మత్స్యావతారాన సోమకాసుని చంపాడు. కూర్మమై మందరగిరి మోసి పాలసముద్రం చిలకడానికి సాయమయ్యాడు. వరాహ రూపంలో హిరణ్యాక్షుని చీరాడు. నృసింహమై హిరణ్యాకశును చీల్చాడు. వామనుడై బలిని పాతాళానికి పంపాడు. పరశురాముడై రాజుల దర్పాన్ని కూల్చాడు. శ్రీరాముడై రావణుణ్ణి వధించాడు. శ్రీకృష్ణుడై దుష్టులు అంతం చేశాడు. బుద్ధుడై పురస్త్రీల బుద్ధి మార్చి శివుని చేత త్రిపురాసుని చంపించాడు. కల్కిగా నీతిహీనుల్ని కూల్చాడు. దశావతార కార్యక్రమాలను మనోహరమైన సీసంతో సభాసదులను అలరింపచేశావు.
మీ అభినందన స్పందనకు వందనం.
మహాప్రభు, వచ్చే దారిలో ఒక జానపదుడు ఒక సమస్యనిచ్చాడు. మీరు అనుమతిస్తే అది మీకు ఇస్తాను.
తప్పకుండా. సభారంభంలో మీకు మాటిచ్చాను కదా, కానివ్వండి, సమస్యను అందివ్వండి.
మహాప్రభు, అందుకోండి. అందరూ నందరే మరియు నందరందరే, అందరూ నందరే మరియు నందరందరే.
అది సంగతి ప్రభువుల వారికి ఇవ్వదగిన సమస్య.
అష్టదిగ్గజ కవులారా, నా కీర్తిని దిగంతాలకు వ్యాపించాలనుకున్న మీ కుతూహలానికి సంతోషం. పూరణ చేసేది ఆలకించండి. కొందరు పాండితీధనులు, కొందరు నాగరకుల్ వదావదుల్, కొందరు చాతురీ ప్రియులు, కొందరు నీతికి భూతికి సిద్ధహస్తులౌ, కొందరు నాయకులు మరియు కొందరు గాయకురందరే, అందరూ నందరే మరియు నందరూ అందరే.